ఒకరోజు నిండు గర్భిణిగా ఉన్న ఒక సింహం వేటకు బయలుదేరింది. ఆకలి అవుతుంది. సో ఏదో ఒకటి తినాలి, ఏదో ఒక జంతువుని చంపి తినాలి, ఆకలి తీర్చుకోవాలి. సో అలా తిరుగుతుంది తిరుగుతుంది. తను నిండు గర్భిణి, ఆయాసపడుతుంది, ఆహారం కావాలి. వెళ్ళింది. ఒక మంద, గొర్రెల మంద, గొర్రెల మంద కనిపించింది. ఆ గొర్రెల మందలో వెళ్ళింది. వెళ్ళి గొర్రెలు తినడానికి ట్రై చేసింది. తను ఆయాసపడుకుంటూ ఉండడం వల్ల, తను నిండు గర్భిణి అవడం వల్ల అక్కడ ఒక పిల్ల సింహాన్ని కనింది. పిల్ల సింహాన్ని కని ఈ సింహం చనిపోయింది. సో ఆ మందలో చిన్న పిల్ల సింహం ఆ గొర్రెల మందతోనే ఉండేది. ఆ గొర్రెల మందతోనే కలిసి ఉండేది. గొర్రెలలాగే తిరిగేది. గొర్రెలు ఏం తింటే అయ్యే తినేది, అంటే ఆకులే తినేది. సో వాళ్ళలాగే అరవడం మొదలుపెట్టింది. సో వాళ్ళనే అనుకరిస్తూ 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 ముందుకు సాగింది. వాళ్ళతో పాటే పెరగడం, వాళ్ళతో పాటే ఉంటుంది. వాళ్ళు ఉండే చోటికి, అంటే వాళ్ళు ఉండే అడవిలో ఇంకో సింహం వచ్చింది. ఆ సింహానికి ఆకలి కోసం, ఆకలి అయింది, తను తిరుగుతుంది. తిరుగుతున్నప్పుడు ఈ మంద కనిపించింది, గొర్రెల మంద. ఈ గొర్రెల మందలో కూడా చిన్న సింహం ఉంది. ఈ గొర్రెల మంద ఆ సింహాన్ని చూడంగానే ఏమైంది? పారిపోయాయి. అవి పారిపోతుంటే వాటితో ఉన్న సింహం కూడా, చిన్న సింహం కూడా పారిపోయింది. ఈ పెద్ద సింహానికి ఆశ్చర్యం వేసింది. అదేంటి, అవి గొర్రెలు కాబట్టి నన్ను చూసి పారిపోతున్నాయి, మరి దీనికి ఏమైంది, ఇది సింహమే కదా, ఇది ఎందుకు పారిపోతుంది అని ఆలోచించింది. ఆ చిన్న సింహం దగ్గరికి వెళ్ళి, నువ్వు సింహానివి, గొర్రెవి కాదు, నువ్వు సింహానివి, నువ్వు గొర్రెవి కాదు అని చెప్పడానికి ఎంత ట్రై చేసినా ఆ చిన్న సింహం ఈ పెద్ద సింహాన్ని చూసి పారిపోతూ ఉండేది. ఎలాగైనా ఆ చిన్న సింహానికి నువ్వు సింహానివి, గొర్రెవి కాదు అని చెప్పాలనుకుంది. ఎన్నిసార్లు ట్రై చేసినా కుదరకపోయేసరికి అందరూ పడుకున్న తర్వాత సింహం దగ్గరికి వెళ్ళింది. సింహం దగ్గరికి వెళ్ళి నువ్వు సింహానివి, గొర్రెవి కాదని చెప్పింది. అయినా తను నమ్మలేదు. తన చేయి పట్టుకొని లాక్కొచ్చింది. లాక్కొచ్చి ఒక చెరువు దగ్గరికి తీసుకెళ్ళింది. చెరువు దగ్గరికి తీసుకెళ్ళి చూడు చెరువులో అని చూపెట్టింది. చూడంగానే తను నేను గొర్రెనే కదా అనుకుంది. కాదు, ఇప్పుడు నన్ను కూడా చూడు అని ఇద్దరు ఒకేసారి అందులో చూసినప్పుడు ఇద్దరి ఫేసులు ఒకేలా ఉండడంతో నిజమే, నేను గొర్రెను కాదు సింహాన్నే అని జవాబు చెప్పింది. అప్పటి నుంచి అలా చూడంగానే ఒక్కసారిగా తనకి సింహంలా గర్జించాలనిపించింది. సింహంలా గర్జించింది. తను సింహంలా మారింది.
చూసావా, నువ్వు సింహానివి, గొర్రెవి కాదు. గొర్రెల మందలో ఉన్నంత మాత్రాన సింహం గొర్రె అవ్వదు. అలాగే మనిషిలో కూడా టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని బయటికి తినంత వరకు ఆ గుంపులోనే ఉండిపోతారు. వాళ్ళ టాలెంట్ అనేది బయటికి రాదు. వాళ్ళ టాలెంట్ని బయటికి తీయాలి అంటే గొర్రెల గుంపులో నుంచి ముందు బయటికి రావాలి. సింహంలా బతుకు, సింహంలాగే బతకాలి. చుట్టూ ఉన్న జనాలు స్వార్థపరులు. నీ చెడుని వదిలి మంచిని తీసుకుని సింహంలాగా బతుకు. చుట్టూ ఉన్న జనాలు నిన్ను చెడువాళ్ళలాగా చూస్తారు, వాళ్ళతో పాటు కలిపేసుకుంటారు. ముందు ఆ గుంపులో నుంచి బయటికి రా, నీ టాలెంట్ని బయటికి తీ, సింహంలాగా బతుకు. నువ్వు ఎవరు అనే ప్రశ్న నీకు ఎదురైనప్పుడు నేను ఇది అని గర్వంగా చెప్పుకునే సమాధానం నీ దగ్గర నుంచి రావాలి. నువ్వు అందరిలా గొర్రెల్లా ఉంటావు, సింహంలాగా ఉంటావు, నీ నిర్ణయం. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియో కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవుద్ది. Please share and comment. Thank you.